నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. afghanistan pakistan మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. తాజాగానే pakistan afghanistan పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఈ ఎయిర్ స్ట్రైక్లో 46 మంది చనిపోయారు. దానికి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని afghanistan చాలా కసిగా కనిపిస్తోంది. 15,000 మంది afghanistan ఫైటర్స్ సైనికులు pakistan బార్డర్ వైపు వస్తున్నట్టుగా మనకి అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అసలు ఈ రెండు దేశాల మధ్య తాజాగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి శత్రుత్వమే అయినప్పటికీ ఈ మధ్యకాలంలో ఈ యుద్ధ వాతావరణం ఎందుకు కనిపిస్తోంది? దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా పాకిస్తానే మనందరికీ తెలిసినటువంటి విషయం, ప్రపంచం మొత్తానికి తెలుసు. ఉగ్రవాద దేశం, ఉగ్రవాదానికి ఊతమిచ్చేటువంటి దేశం, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశం. ఇప్పుడు pakistan ఏమంటుందంటే ఆఫ్ఘనిస్తాన్ని ఉగ్రవాద దేశంగా, వాళ్ళని ఉగ్రవాదులుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తోంది. మరి ఈ పరిస్థితిలో భారత్ వైఖరి ఎలా ఉంటుంది? భారత్ లేదా మోదీ సర్కార్ పాకిస్తాన్కి ఏమైనా ఒక హెచ్చరిక జారీ చేసేటువంటి అవకాశం ఉందా నేరుగా, లేదా ఆఫ్ఘనిస్తాన్కి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏ విధమైనటువంటి ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి ఆస్కారం ఉందా? ఒకవేళ చేస్తే ఎలా చేసేటువంటి అవకాశం ఉంది? ఈ చర్చ నడుస్తుంది. ఎందుకంటే పక్క దేశాలే కాబట్టి మనకి అక్కడ ఏమైపోతే మనకెందుకు అనేటువంటి విధంగా ఊరుకోవడానికి లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ ప్రభావం మన మీద ఎంతో కొంత ఉంటుంది కాబట్టి, దాయాది దేశాలు, పక్క దేశాలు, నైబర్ కంట్రీస్ కాబట్టి. ఈ తాజా యుద్ధ వాతావరణానికి సంబంధించిన మరింత సమాచారాన్ని, విశ్లేషణని మనకి అందించడానికి డిఫెన్స్ ఎక్స్పర్ట్, రక్షణ రంగ నిపుణులు మాధవ్ పెద్ది కాళిదాస్ గారు అందుబాటులో ఉన్నారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే కాళిదాస్ గారు. ఈ ఏంటి ఈ రెండు ఇస్లామిక్ స్టేట్స్ అనుకోవాలా, రెండు ఇస్లామిక్ దేశాల మధ్య ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. pakistan అటాక్ చేసింది, వాళ్ళు అటాక్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది అసలు ఈ రెండు దేశాల మధ్య?
ఈ ఇస్లామిక్ దేశాల మధ్య యుద్ధంలో వీళ్ళిద్దరూ కొత్తగా చేరారు ఈ మధ్య, అంతే.
అవును అవును
బేసిక్ గా తాలిబాన్ అన్నది ఒక విద్యార్థి, మత విద్య నేర్చుకునే విద్యార్థి అని అర్థం అరబిక్ భాషలో. వాళ్ళందరూ మత విద్య నేర్చుకోవటానికి వాళ్ళకి ఫండింగ్ ఇరాను ఆ పై దేశాల నుండి విపరీతంగా పెషావర్ ప్రాంతంలో, అంటే వాయువ్య దిశలో నార్త్ వెస్ట్ ఆఫ్ pakistan లో చాలా స్కూల్స్, మదర్సాస్ లాంటివి వెలిసాయి దాదాపు 20-30 ఏళ్ల క్రితం. సరే, వాళ్ళల్లో వాళ్ళు ఇలా తేరగా దొరుకుతున్న డబ్బు కేవలం మత విద్య మీద దాని మీద పెట్టకుండా వాళ్ళకి విచ్చలవిడితనము, గంజాయి, మారక ద్రవ్యాలు, విధ్వంసాలు ఇవన్నీ అలవాటైపోయాయి, సహజంగా అలవాటైపోయాయి. ఎందుకంటే వాళ్ళకి చొప్పించేటువంటి విద్యా విధానంలో ఏదో మనలాగా మంచి చెవుడు దేవుడు దెయ్యం ఇలాంటివి ఉండవు. 24 గంటలు మా మతానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వాళ్ళని ఏరేయాలి, చంపేయాలి, జిహాద్, ఇట్లాంటి ఇంట్రాక్సినేషన్ విపరీతం అనమాట.
అవును
సో అది పేట్రేగిపోయినప్పుడు వీళ్ళందరూ ఒక్కొక్కప్పుడు pakistan లో కొంతవరకు ప్రజాపాలన, కొంతవరకు సైనిక పాలన, దాని బ్రతుకంతా అప్పుడే. పరిపూర్ణంగా 5 ఏళ్లు ప్రజాపాలన ఎప్పుడు లేదు, సైనిక పాలన కొంచెం కొంచెంగా ఉంటుంది అటు ఇటుగా.
అవును
సో వాళ్ళు యథేచ్ఛగా afghanistan pakistan మధ్య తిరుగుతూ ఉండేవారు. 1980 దశకంలో రష్యా afghanistan ఆక్యుపై చేసినప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా అమెరికా అండ్ ఎలైట్ ఫోర్సెస్ ఈ తాలిబాన్లని చాలా పరిపూర్ణమైనటువంటి తిరుగుబాటుదారులు, ఉగ్రవాదులుగా పెంచి పోషించారు. డైరెక్ట్ గా రష్యాన్ని ఏమీ చేయలేక ఇప్పుడు ఈ రోజు యుక్రెయిన్ కి ఇంతకాలం యుక్రెయిన్ నిలబడింది అంటే అమెరికా అండ్ నాటో ఫోర్సెస్ ఇచ్చిన ఆయుధాలే కదా, సింపుల్. ఎగ్జాక్ట్లీ అలాగా 1980 దశకంలో రష్యాకి వ్యతిరేకంగా చేశారు. చేసినప్పుడు చాలా ఏళ్ల తర్వాత ఇంకా రష్యా విరమించుకున్నది. ఆ మిగిలినటువంటి ఆయుధాలు అక్కడ అలా తయారైనటువంటి ఈ తాలిబాన్ తీవ్రవాదులు, వాళ్ళ నుంచి పుట్టిన అల్ ఖైదా, ఈ క్రమంలో అతి ముఖ్యంగా ఒసామా బిన్ లాడెన్ గొప్ప నాయకుడుగా ఎదిగి ఎట్లాగైనా వాళ్ళకి మనసులో పైకి చెప్పకపోయినా అమెరికా ప్రధాన శత్రువు, ఇజ్రాయెల్, భారత్ వాళ్ళకి ప్రధాన శత్రువులు. సరే, ట్విన్ టవర్స్ కూల్ చేసిన తర్వాత వెతికి వెతికి వేటాడి ఒసామా బిన్ లాడెన్ని చంపేశారు. ఆ తర్వాత మెల్లమెల్లగా క్రమక్రమంగా ఇప్పుడు వేరే దేశాలలో ఉండి అక్కడ దేశాన్ని మొత్తం ఒక సుభిక్షంగా తయారు చేయటం అన్నది లేదు ఈ రోజులు, అవదు ఎక్కడ. ఎందుకంటే అక్కడ లోకల్ పరిస్థితులు ఉంటాయి, వేరే దేశాల నుంచి వచ్చి వండి అక్కడ ఆహార పరిస్థితులు కానివ్వండి, వాతావరణ పరిస్థితులు ఇవన్నీ అయ్యే పది కదా. ఫైనల్ గా అమెరికా విత్డ్రా చేసుకుంది. విత్డ్రా ఎప్పుడైతే చేసుకుందో అసలు ఆ రోజు చాలా పెద్ద చర్చ జరిగింది 4-5 ఏళ్ల క్రితం. ఈ afghanistan అసలు టోటల్ ఉగ్రవాద సంస్థలకి అందరికీ జిహాదీ ఉగ్రవాద సంస్థల కేంద్ర బిందువుగా మారబోతుందా? అప్పుడు కొంతవరకు తాలిబాన్ పాలకుల్లో మనకు చాలా చెడ్డ పేరు వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మనం గనక ఈ తీవ్రవాద జిహాదీ తీవ్రవాద వాదానికి మనల్ని బలి చేస్తే మనకి వ్యాపార సంబంధాలు కానీ మనం బతికి బట్టడం కానీ కష్టమని వాళ్ళకి అర్థమైంది. అందుకని వాళ్ళు ఏం చేశారు, కొంతవరకు మేము పరిపాలన చేస్తాము, ముఖ్యంగా స్త్రీల పైన కానీ ఇతర మతాల పైన కానీ అంత అన్యాయంగా మేమేమి చెయ్యము అన్న ఒక దృక్పథంలో కొంత మార్పు వచ్చింది గమనిస్తే. అయితే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, pakistan నుంచి యథేచ్ఛగా వచ్చిపోవటం జరుగుతోంది. సో అలా ఉండేటప్పటికీ ముఖ్యంగా ఈ రోజు pakistan రెండు ప్రధాన తీవ్రవాద సంస్థల కౌగిట్లో, ధృతరాష్ట్ర కౌగిట్లో ఇరుక్కుపోయారు. ఒకటి బలూచిస్తాన్ తీవ్రవాదం అనండి, స్వతంత్ర ఉద్యమం అనండి.
అవును.
మూడోది టీపీపీ, తెహ్రీకి pakistan తాలిబాన్. ఈ రెండింటి మధ్య నలిగిపోయింది pakistan వితౌట్ ఎనీ డౌట్. అసలు వాళ్ళకి వాళ్ళ ఆర్థిక పరిస్థితులే దారుణంగా అయ్యి ఎక్కడెక్కడ ఎవడు బిచ్చం వేస్తాడని అడుక్కొని తేవాల్సిన పరిస్థితి వచ్చిన కాలంలో ఈ రెండు తీవ్రవాద సంస్థల దెబ్బకి విలవిల్లాడిపోయి ఏ రోజు pakistan కొలాప్స్ అయిపోతుందో వాళ్ళకి తెలియదు. సో అలాంటి పరిస్థితుల్లో ఎక్కడొక్కడ ఈ తాలిబాన్ తీవ్రవాదులకి చెక్ పెట్టకపోతే వాళ్ళకి తీవ్రవాద సంస్థలతో పోరాడేటువంటి నిధులు వస్తున్నాయి చాలా రకంగా, యూరోపియన్ కంట్రీస్ దగ్గర నుంచి కానీ, అమెరికన్ కంపెనీస్ దగ్గర నుంచి కానీ, దేశాల నుంచి కానీ. సో వాళ్ళు చూపించాలి కదా. వాళ్ళన్నింటినీ మొన్నటి వరకు భారత్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి హకానీ నెట్వర్క్, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, వీటన్నిటినీ బాగా పెంచి పోషించడానికి ఉపయోగించుకున్నాయి.
అవును.
అయితే ఈ రెండు తీవ్రవాద సంస్థలు pakistan కంటికి కునుకు లేకుండా ఇబ్బంది పెడుతుంటే మరి మీకు ఇస్తున్న డబ్బులు ఏం చేస్తున్నావు, వాళ్ళని కంట్రోల్ చేయలేకుండా అంటే ఏం సమాధానం చెప్తారు? అందుకని వాళ్ళు చర్యలు తీసుకోవాలి. అసలు అవతల వాడు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకు కూడా ప్రతి వారం 10 రోజులకి ఒక సంఘటన అవుతుంది.
అవును.
అయితే మొన్నటికి మొన్న ఒక ఆర్మీ క్యాంపు పైన 16 మందిని ఫక్తూన్ ఏరియాలో చంపేశారు.
బలూచిస్తాన్ టైగర్స్ ఈ మధ్యకాలంలో చాలా పెద్ద అటాక్ చేశారు pakistan ఆర్మీ మీద, హిస్టరీలో ఎప్పుడూ లేదు.
చాలా చేశారు.
మనం
మొన్ననే ఖైబర్ పఖ్తూన్లో 16 మందిని ఆర్మీ పోస్ట్ మీద చంపేశారు.
అవును అవును,
సో ఇక్కడ ఏంటి అంటే నాకు అనుమానం, డెఫినెట్ గా ఎక్కడో ఒకటి భారతదేశం నిశ్చితంగా ప్రవర్తిస్తోంది, గమనిస్తోంది అండ్ సపోర్ట్ కూడా చేస్తుండొచ్చు, మౌఖికంగా కానీ నిర్ణయాత్మకంగా కానివ్వండి, పరోక్షంగా.
ఇండైరెక్ట్లీ.
సో అంటే నిరంతరము పాకిస్తాను ఒక నిప్పుల కుంపటి అన్నది ప్రపంచ వ్యాప్తంగా ఎస్టాబ్లిష్ అయింది ఈ రోజున. పరువు కాపాడుకోవాలి. ఇప్పుడు ఆ సహాయం తన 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 అధీనంలో ఎంతవరకు ఉన్నది afghanistan అటాక్ చేసే దాంట్లో అంటే చైనా ఎంటర్ అయ్యే అవకాశం చాలా ఉంది. అందుకని మన భారతదేశం జాగరూకతగా ఉండాలి. అది ముఖ్యమైన పాయింట్ ఇక్కడ మన దేశాన్ని వరకు.
అంటే పాకిస్తాన్కి సహాయం చేయడానికి చైనా ఎంటర్ అయ్యే అవకాశం ఉందంటారు.
వచ్చి వాళ్ళకి వ్యాపారం, అమెరికా చైనా ఇప్పుడు వ్యాపారమే. వాళ్ళు afghanistan లో గనక వెళ్ళి వాళ్ళు ఎస్టాబ్లిష్ అయితే afghanistan లో మనకి చాలా పెద్ద వ్యాపారం ఉన్నది ఈ రోజు కూడా. గనులు తవ్వటం కానీ, బ్రిడ్జిలు కట్టడం కానీ, రోడ్లు స్టేడియంలు కట్టడం కానీ. అందుకే తాలిబాన్లు మనతో చాలా సానుకూలంగా ఉన్నారు.
అవును,
వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో చైనా రావడం ఇష్టం లేదు. చైనా కన్నా భారతదేశం 1000 రెట్లు బెటర్ అని చెప్పి వాళ్ళకి తెలుసు. అందుకని ఆ అవకాశాన్ని మనం, అంటే ఒక చిన్న ఆల్రెడీ మన వ్యాపారం జరుగుతోంది, కానీ నీ వైపు నేనున్నాను అని ఒక సంకేతం ఇవ్వటం అన్నది చాలా ముఖ్యం భారతదేశానికి ఈరోజు.
ఎస్, అవును
ఎందుకంటే అక్కడ వదిలేస్తే pakistan బలీయమైన దేశం. నిజంగా యుద్ధంలాగా వస్తే pakistan వాయుసేన కానివ్వండి, సరే నేవీకి రోలే లేదు, రెండు మధ్య సముద్రం లేదు, ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ కనుక pakistan రంగంలో దిగితే దాని మీద డబ్బు లేదు, ఎక్కువ రోజులు యుద్ధం చేయలేదు, 4-5 రోజుల కన్నా చేయలేదు. ఎందుకంటే యుద్ధం అనగానండి రెండు దేశాల మధ్య కొన్ని వందల వేల కోట్లు ఖర్చు అయిపోతాయి. చాలా మంది అడుగుతుంటారు మనం యుద్ధం చేయొచ్చు కదా, వాళ్ళు యుద్ధం చేయొచ్చు కదా అని. అంత తమాషా కాదు, వారికి ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. వాడేదో గిల్లాడు కదా అని చెప్పి నేను పూర్తి స్థాయిలో యుద్ధం చేస్తాను అంటే దేశ ఆర్థిక పరిస్థితులు కుదేలైపోతాయి ఈ రోజున.
అవును అవును
రష్యా వల్ల కావట్లేదు 2.5 సంవత్సరాల నుంచి యుక్రెయిన్ ని మంచో చెడో దోవ తెచ్చుకోవడానికో ఆక్యుపై చేయటం కావటంకో.
అవును అవును
సో అక్కడ afghanistan నిలబడలేదు, ఇక్కడ పాకిస్తాను నిలబడలేదు. సో ఒకటి అక్కడి నుంచి శరణార్థులు కనుక మనకు వచ్చేస్తే అది ఉన్నదే తీవ్రవాదుల పుట్టిల్లు. ఆ ముసుగులో సామాన్య ప్రజలు ఎవరో తెలియదు, తీవ్రవాదులు ఎవరో తెలియదు.
అవును.
మనకు అదో తలకాయ నొప్పి. చైనా గనక ఎంటర్ అయిపోతే రెండింటినీ గుప్పిట్లోకి తెచ్చుకుంటుంది.
అటు pakistan ఇటు afghanistan.
అది ఇంకా తలకాయ నొప్పి. అందుకని మనము శత్రువుకి శత్రువు మిత్రుడు యాజ్ ఆన్ టుడే. కనుక afghanistan ఎటువంటి సహాయం ఉండే ఓపెన్ గా కాకుండా చాలా నర్మగర్భంగా పరోక్షంగా ఆలోచిస్తూ వాళ్ళకి మనం ఉన్నాము ఒక మిత్రుడి కింద అన్న భరోసా ఇస్తే ముందు చైనా ఎంటర్ కాకుండా మనం ఆపచ్చు. తర్వాత వాళ్ళ విశ్వాసాన్ని మనం వాళ్ళ విశ్వాసాన్ని పొందొచ్చు. మనం ఎంత సహాయం చేసినా pakistan ఎట్టి పరిస్థితిలో మనకి పక్కలో బల్యము, ఆగర్భ శత్రువు కింద వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకున్నారు.
అది ఎలాగో ఎప్పుడు అది ఎప్పుడు ఉండేదే, ఏం లేదు. అంటే ఇప్పుడు ఏ విధమైనటువంటి సహాయం అంటే
అది ఇంకేం లేదండి. వాళ్ళు భారతదేశం అంటే శాశ్వత శత్రువు. ఏ కారణం? వెరీ అన్ఫార్చునేట్లీ నేను చాలాసార్లు చెప్పాను, మనకి మనం సెక్యులర్ సంకలు గుద్దుకుంటున్నాం, కానీ మన చుట్టూ ఉన్న మతోన్మాద దేశాలు మనని హిందూ రాజ్యం కిందే చూస్తున్నాయి.
కరెక్ట్.
మనం ఏం బాగుకుంటున్నాం దానివల్ల? ఇప్పుడు మనకి ఏదైనా గుర్తింపు వస్తేనే కదా మనం మంచి పని చేయాలనుకుంటుంది. మనం నిజంగా చాలా మంచి పని చేసి ఈ రోజున చాలా న్యాయంగా ఉంటే 80-90% మందికి ఈ దేశంలో మతోన్మాదం కానీ కులపిచ్చి లేదు, ఏదో రాజకీయ కారణాల వల్ల రకరకాల డ్రామాలు. కానీ బయట దేశాలలో మిడిల్ ఈస్ట్ లో ఉన్న దేశాలకు తెలుసు, కువైట్ కానీ దుబాయ్ కానీ సౌదీ అరేబియా లాంటి చాలా మెచ్యూర్డ్ కంట్రీస్ కి తెలుసు. కానీ ఈ గిల్లి కజ్జాలు, తీవ్రవాదులు, జిహాదీలు పెట్టుకున్న Iran, Iraq, Syria, Lebanon, Palestine, Houthi లాంటి యెమెన్ లాంటి దేశాలకి ఆ వాల్యూ వాళ్ళకి తెలిసే సంస్కారం లేదు. సో అందువల్ల ఈ pakistan ని ఇప్పుడు afghanistan లో తాలిబాన్లు కూడా ఏమనుకుంటున్నారు, pakistan కూడా ఇస్లామిక్ దేశమే, మాకు ఎలాగైతే afghanistan ఒక ఆట వస్తువు ఉందో pakistan కూడా ఆట వస్తువే వాళ్ళకి. సో అలా ఉపయోగించుకోవాలి. కానీ pakistan కి ఏంటి, పచ్చి వెలకాయ గొంతులో పడుతోంది. నువ్వు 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 తీవ్రవాదులు కంట్రోల్ చేయలేవు, డబ్బులైతే తీసుకుంటున్నావు, ఆ తీవ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్నావు. ఎక్కడ అంతర్జాతీయ వేదిక మీద దొరికితే అక్కడ జయశంకర్ గారు, దోవల్ గారు, నరేంద్ర మోడీ గారు ఎండగడుతున్నారు pakistan ని.
అవును
వాళ్ళకి చెప్పుకునే దిక్కు లేదనమాట. అంటే వాళ్ళు ఏదో ఒక చర్య తీసుకున్నట్టు చూపించారు. ఇది కాక ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ పాయింట్ ఎవరైనా ఎక్కడైనా చెప్పారో లేదో తెలియదు. రేపు ఫిబ్రవరిలో pakistan ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ చేస్తుంది.
అవును అవును.
ఈ తీవ్రవాద సంస్థలు కనుక పొరపాటున మ్యాచ్ల పైన అటాక్ చేస్తే pakistan పరువు సర్వనాశనం అయిపోతుంది.
అదే ఇప్పుడు ఆ కారణం చూపించే భారత్ అసలు మేము వచ్చే ప్రసక్తి లేదని తేల్చి చెప్పింది. బట్ మిగతా దేశాలు ఎలా ఒప్పుకున్నాయి, ఆస్ట్రేలియా కానీ మిగతా దేశాలు కానీ ఎలా ఒప్పుకున్నాయి అనేది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు.
మనం చెప్పాం.
యాక్చువల్గా వెన్యూస్ మారుస్తారు అనుకున్నారు, బట్ ఐసీసీ మరి అలాంటి నిర్ణయం తీసుకుంది.
అంటే
మన మ్యాచ్లనేమో దుబాయ్లో కండక్ట్ చేయడానికి, మిగతా వాళ్ళ మ్యాచెస్ అక్కడ చేయడానికి అన్నట్టుగా తీసుకుంది నిర్ణయం. బట్ మీరు అన్నట్టు చెప్పలేం ఏం జరుగుతుందని
ఇప్పుడు నా పక్కింట్లో గొడవ జరుగుతుందని నాకు బాగా తెలుస్తుంది, రెండిళ్ళు అవతల, రెండు వీధులు అవతల వాళ్ళకి తెలుస్తుందా ఎంత గొడవ అవుతుందో?
తెలీదు.
ప్లస్ వాళ్ళు ఏ రోజున pakistan తో ప్రత్యేకమైన సంబంధాలు కానీ వాళ్ళకి శత్రుత్వం కానీ లేవు. ఏదో ఒక దేశం కండక్ట్ చేస్తుంది వెళ్దాం అని అనుకుంటున్నారు.
అవును
అది ఎంత దరిద్రమైన దేశం, ఎంత తీవ్రవాద ప్రభావిత దేశం, ఎంత తీవ్రవాద ప్రేరిత దేశం. pakistan రెండు పేర్లు మార్చాలి మనం, తీవ్రవాద ప్రేరిత దేశము, తీవ్రవాద ప్రభావిత దేశము. సో పొరపాటున ఒక ఇన్సిడెంట్ అయిందనుకోండి, టచ్ వుడ్ అవ్వకూడదని అనుకుందాం, ఎందుకంటే మంచి ఉద్దేశంతో ఈ ట్రోఫీ పెడుతున్నారు.
అవును అవును
కానీ అయితే అంతర్జాతీయంగా వాళ్ళ పరువు ఎంత దరిద్రంగా నాశనం అయిపోతుంది. అందుకని ఆ భయోందోళనలు పాకిస్తాన్కు ఉన్నాయి. తను రకరకాల కారణాల వల్ల మాది తీవ్రవాద ప్రభావిత దేశం మాత్రమే అని చెప్పుకొని మేము తీవ్రవాద ప్రేరిత దేశం అని బయటకు రాకూడదు. అలా ఎలా అవుతుంది? పాము చావకూడదు, కర్ర విరగకూడదు అంటే ఎలా అవుతుంది? నువ్వు ఈ హకానీ నెట్వర్క్ అనేటువంటి ఈ మొత్తం తీవ్రవాద సంస్థలను గత 30 ఏళ్ల నుంచి పెంచి పోషిస్తూ విదేశీ నిధులతో ఈ రోజున పాముకు పాలు పోసినట్టు వాళ్లే ఎదురు తిరిగితే ఏం చెప్పగలదు pakistan? ప్లస్ దీనికి బయట తాలిబాన్లకి దానిలో అంతర్భాగమైనటువంటి అల్ ఖైదా అండ్ ఐసిస్ ఆ పై ముసుగులో ఉన్న వాళ్ళే ఒరిజినల్ గా, వాళ్ళు 30-40 ఏళ్ల నుంచి. ఓకే, ఈ రోజున కాస్త భారతదేశం అంటే సానుకూలంగా ఉండొచ్చు. కనుక పాకిస్తాన్కి ఉన్నటువంటి విషమ పరిస్థితిని నన్నడిగితే ఇంకా క్లిష్టతరం చేసే అవకాశాలు ఏమున్నా సరే భారతదేశం ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి.
అంటే లైక్ ఆప్షన్స్ అంటే ఆఫ్ఘనిస్తాన్కి ఆర్థికపరమైనటువంటి సహాయమా లేకపోతే ఏమైనా ఆయుధాల పరంగా సహాయమా? అంటే మీరు అన్నట్టుగా ఏది ఓపెన్గా చేయలేకపోవచ్చు, ఒక రకరకాల కారణాలు ఉంటాయి కాబట్టి ఏ విధమైనటువంటి సహాయం మీకు మేము ఉన్నాం అనేటువంటి ఒక భరోసా ఇవ్వడం అనేది ఏ విధంగా చేసే అవకాశం ఉంది?
అవును, అంటే మోరల్ గా వాళ్ళకి అంటే బయటకు ఎక్కడా పడలేము. ఎందుకంటే ఇప్పుడు నువ్వు pakistan తీవ్రవాద దేశం అని మొత్తుకుంటున్నావు, నువ్వు afghanistan కి ఎలా సపోర్ట్ చేస్తావు అన్న మాట వస్తుంది కాబట్టి నర్మగర్భంగా ఇంటెలిజెన్స్ సహాయం చేయొచ్చు మనకున్న టెక్నాలజీతో, శాటిలైట్స్ కానివ్వండి, ఇంటెలిజెన్స్. ఇప్పుడు మనం మొన్ననే మాట్లాడుకున్నాం మొసాద్ ఏ రకమైన ఇంటెలిజెంట్ ఆపరేషన్స్ చేస్తుందో, pakistan లో ఎటువంటి కదలికలు ఉంటాయన్నది మన శాటిలైట్స్ ద్వారా కానివ్వండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా afghanistan కి చాలా ఈజీగా చేరవేయచ్చు.
అవును అవును
లేదా వ్యాపారం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మేము మీకు దగ్గరగా ఉన్నాము, ఇండైరెక్ట్ గా ఆర్థిక సహాయం, అంటే ఓ వ్యాపార రూపంలో ఆర్థిక సహాయము మీరు దేనికన్నా వాడుకోండి అని చెప్పొచ్చు కదా, అర్థమవుతుంది కదా.
అదే అదే సహాయం చెయ్యాలి అనుకుంటే చేయడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇప్పటికే డెవలప్మెంట్ రూపంలో ఆ దేశంలో చాలా ఎస్టాబ్లిష్ చేసింది భారత్, ఇప్పటికే చేసింది.
అట్లాగే ఇప్పుడు వాళ్ళలో డెవలప్మెంట్ కోసం ఈ డబ్బు ఇస్తున్నాం అనొచ్చు, ఈ డబ్బు తీసుకొని ఓకే నువ్వు pakistan సంగతి చూడండి ఎక్కడ ఇన్ రైటింగ్ లో కానీ రకం అలా కూడా అనొచ్చు కదా.
అవును అవును
ఉదాహరణకి చెప్తా.
ఇంటెలిజెన్స్ మీరు అన్నట్టు ఇంటెలిజెన్స్ రూపంలో కూడా సహాయం చేయొచ్చు. చేయడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉంటాయి, అవన్నీ కూడా బయటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ కూడా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయాలు.
లేదు మనకేం pakistan ఓపెన్ గా ఎన్ని తీవ్రవాద సంస్థలు నీ మీద ప్రయోగిస్తున్నావు అని చెప్తుందా?
అవును
ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా నీచత్వానికి దిగి 40 ఏళ్ల నుంచి మనల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఎంత వేల మంది ప్రాణాలు తీసుకొని ఎన్ని ఆస్తులు ధ్వంసం అయిపోయాయండి.
అవును,
అంటే వాళ్ళేమో అంటే మనం ఏమైనా అజాత శత్రువులమా? అంటే ఆ భావన రాకూడదు. అంటే సింపుల్ అండి, ఇందాక నేను చెప్పినట్టు శత్రువుకి శత్రువు మిత్రుడు యాజ్ ఆన్ ఉన్నప్పుడు దాన్ని చక్కగా ఉపయోగించుకొని pakistan కూడా బుద్ధి చెప్పాలి.
కరెక్ట్,
వాళ్ళకి తెలీదా మనం గనక నర్మగర్భంగాను పరోక్షంగాను సహాయం చేస్తే అంటే మన చేతులు ఎంత దూరం చాచబడతాయి అన్నది ఒక చెంపపెట్టులాగా పాకిస్తాన్కి తయారు కావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే అంటే నువ్వు రకరకాలుగా అంటే ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేకుండా బంగ్లాదేశ్తో నువ్వు ట్రేడ్ సాగిస్తే నేను afghanistan ట్రేడ్ ఎందుకు చేయకూడదు?
అంతే
అంటే నీకో రూల్ నాకో రూల్ ఉంటుందా? ఇప్పుడు నువ్వు తలుపు చెక్కతో ఒకటంటే తమలపాకుతో ఒకటంటే తలుపు చెక్కతో రెండంట అనాల్సిందే.
అంతే.
అంటే వాళ్ళకి తెలియాలి భారతదేశం మంచిగా ఉంటే చాలా మంచిగా ఉంటుంది, భారతదేశంతో పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళు చాలా కఠినంగాను చెడుగాను ఉంటారు అవసరమైతే అన్న అన్న ఒక దెబ్బ వాళ్ళకి తగలాలి, అర్థం కావాలి. నిజమైనటువంటి రాజనీతి చాణక్య నీతి అంటే ఇదే.
ఇదే, ఇది చూపించాల్సిన సమయం కూడా ఇదే.
ఇదే డెఫినెట్ గా.
కరెక్ట్, ఇదే సమయం.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వాళ్ళకి తెలియాలి కదా. అంటే 24 గంటలు నేనే చాలా తెలివిగల వాడిని, చైనా సహాయం పొందుతాను, మిడిల్ ఈస్ట్ లో ఉన్న వాళ్ళ సహాయాలు పొందుతాను, భారతదేశాన్ని నిరంతరం 1000 ఘాట్లతో చంపుతూ ఉంటాను.
అటు
ఏ అవకాశాలు అందరికీ వస్తాయి కదా, పరిస్థితులు అందరికీ అనుకూలంగా ఉండవు కదా ఎల్లకాలం.
డెఫినెట్గా వస్తాయి, ఎందుకు రా. అవును, అటు
నీకు కష్టంలో ఉన్నప్పుడేమో మనం చాలా ఉదారత్వం, నా తమ్ముడు లాంటి వాడు pakistan అనాలా, వాళ్ళకి అవకాశం వస్తే మాత్రం భారతదేశం అంతు చూస్తారా? అంటే ఇటువంటి డబల్ స్టాండర్డ్స్ చాలా నీచమైనటువంటి స్థాయి దిగజారిపోయినప్పుడు అటువంటి శత్రువుని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు, ఏ చిన్న అవకాశం వచ్చినా వదలకూడదు.
yes yes,
ఇది సారాంశం నా ఉద్దేశంలో అయితే.
correct. Thank you very much Kalidas garu, thank you very much for your analysis. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ afghanistan pakistan మధ్య ఈ యుద్ధ వాతావరణం మరింత ముదురుతుందా, దాడులు ప్రతిదాడులు ఇంకా పెరుగుతాయా ఏంటనేది చూడాలి. పాకిస్తాన్కి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టుగా అయింది. సాధారణంగా ఉగ్రవాదులను ఎప్పుడు కూడా భారతదేశంలోకి ఉసుగొల్పుతూ ఉంటుంది, భారత్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఎప్పుడు పథకాలను రచిస్తూ ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్కి అలాంటి పరిస్థితి ఎదురైంది afghanistan రూపంలో. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తాయి, వచ్చినప్పుడు అగైన్ we will discuss. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు NHTVని Subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. nhtv group of ఛానల్స్ని, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.